कोई दिक्कत नहीं है सर।
ఈరోజు ఐఆర్ ఆఫీసర్ ఇన్స్ట్రక్షన్ ప్రకారంగా మా IGP railways Ramesh Naidu IPS sir, SRP madam Chandana Deepti IPS instructions మీద మేము ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ ప్రివెన్షన్ గురించి పెట్రోలింగ్ పెట్టినాం. దీంట్లో మా రైల్వే ఆర్పిఎస్ సికింద్రాబాద్ టీం ఉంది. సాయి ఈశ్వర్ గౌడ్ ఇన్స్పెక్టర్ వాళ్ళ స్టాఫ్ ఉన్నారు. ఆర్పిఎఫ్ ఇన్స్పెక్టర్ సరస్వత్ వాళ్ళ స్టాఫ్ ఉన్నారు. క్రైమ్ ఇన్స్పెక్టర్ బిఎన్ సింగ్ వాళ్ళ స్టాఫ్ ఈ 10 ప్లాట్ఫామ్స్లో చెక్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఈ కన్స్ట్రక్షన్ అవుతుంది, కొంచెం హైడౌట్ ప్లేసెస్ కూడా బాగా ఉన్నాయని బాగా పెద్ద ఎత్తునంగా మేము ఇక్కడ చెక్ చేస్తున్నప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 2లో ఇద్దరు మనుషులు, వ్యక్తులు, ఒక ఏజ్ అబౌట్ 25 ఇయర్స్ ఉంటారు ఇద్దరిది, సస్పిషియస్గా నిలబడి ఉంటే వాళ్ళని పట్టుకొని విచారణ చేస్తే, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చెక్ చేస్తే వాళ్ళు క్రిమినల్ కేసెస్లో ఉన్నారు పాత. మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి విచారించి ఇంట్రాగేషన్ చేస్తే వాళ్ళు అడ్మిట్ చేశారు. ఇక్కడ సికింద్రాబాద్ డివిజన్లో ఒక నాలుగు స్నాచింగ్ కేసెస్లో ఉన్నారు, ఇంకా రెండు బ్యాగ్ లిఫ్టింగ్ కేసెస్లో ఉన్నారు. మళ్ళీ వాళ్ళకి ఇంట్రాగేషన్ చేసి వాళ్ళకి పూర్తిగా చెక్ చేస్తే వాళ్ళ దగ్గర నుంచి మాకు ఈ మెల్ట్ చేసే గోల్డ్ ఇంకా రెండు చైన్లు దొరికినాయి. దానికి total weight about 115 grams ఉంది, వర్త్ 11.5 lakhs ఉంది. అది రికవర్ చేసినాం. ఈ మా కేసెస్లో ఒక ఆరు కేసెస్లో దాంట్లో వాళ్ళకి ఇప్పుడు జ్యుడిషియల్ రిమాండ్ పంపుతున్నాం. ఇంకా పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎలాంటి అఫెన్సెస్ అయితే ఇమీడియట్గా ట్రైన్లో వీళ్ళు 139ని కాల్ చేసి చేస్తే ఇమీడియట్గా హెల్ప్కి వస్తారు. ఆర్పిఎఫ్, జిఆర్పి ఎవరైనా స్టాఫ్ ఉంటారో అవైలబుల్, ఇమీడియట్గా వచ్చి హెల్ప్ చేస్తారు.